శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీరు ఎలా మొదలు పెట్టుకున్నారు శ్రీరామనవమి? నేనైతే ముందు రోజు ఊరు వెళ్ళానమాట. వచ్చేటప్పటికి పెద్ద వర్షం. సో పైన ఇంట్లో పూలు, మేడ మీద పూలు అన్నీ కూడా నానిపోయి ఉంటాయి అనుకుని మార్కెట్ నుంచి పూలు తెచ్చేసుకున్నాను. మరి ఎలాగైనా స్వామికి పూజ చేసుకోవడానికి పూలు కావాలి కదా. ఈ మధ్య అట్టే తేవట్లేదు బయట నుంచి, కానీ ఈవేళ తెచ్చుకున్నాను. చక్కగా మల్లెపూలు, చామంతుల రకాలన్నీ తెచ్చుకుని పూజ కంప్లీట్ చేసుకున్నాను. ఆకుల మీద, మామిడాకుల మీద శ్రీరామచంద్ర రాసి గుమ్మానికి పెట్టేసుకున్నాను. చిన్నప్పుడు మీరు శ్రీరామనవమి పండగ మీకు గుర్తుందా? వాడవాడల్లోనూ జరిగేదండి. అంటే ఇప్పట్లో కాలనీసు, అపార్ట్మెంట్సు అలా ఉన్నాయి కదా, గేటెడ్ కమ్యూనిటీస్ ఇలాగా. కానీ అప్పట్లో ప్రతి వాడ అంటే కొద్ది కొద్దిగా ఉంటాయి కదా, ఆ తెగల వాడలకు కూడా ఆ స్వామి నావాడే అన్నట్టుగా చేసుకునేవాళ్ళు. ఎంత ఆనందంగా చేసుకునేవాళ్ళు. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి రాముడు నావాడే అన్న ఫీలింగ్ ఉంటుంది. అవునా కదా చెప్పండి? నా చిన్నప్పుడైతే చాలా పందిళ్ళల్లో పానకాలు చేసి కుండల్లో పోసి పంచుతుండేవాళ్ళు. పిల్లలందరం పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళం. ఇంట్లో అమ్మ ఇచ్చింది పానకం తాగినా కూడా అక్కడికి వెళ్ళి ఆ పందిట్లో వాళ్ళు ఇచ్చే పానకాన్ని తాగితేనే తృప్తి అనమాట. గడగడా గడగడా ఎన్నెన్ని తాగేవాళ్ళమో. ఇక మర్నాడు పొట్ట ఖరాబ్ అయిపోయేది. అఫ్కోర్స్ ఈ ఒంటిపూట బడిలాగే ఉండేవి అప్పటి కూడా, కానీ చాలా కష్టమైపోయేది. ఇంకొక మెమరీ ఏంటంటే, నాకు శ్రీరామనవమి నాడే పూల జడ వేయించుకునేవాళ్ళం, మల్లెపూల జడలు. అప్పుడే మల్లెపూలు వచ్చే కాలం కదా. ముందు రోజే ఆ జడ వేయించేసుకుని మర్నాడు పొద్దున్నే మరి వెళ్ళిపోవాలి కదా. మర్నాడు పూల జడ కుట్టాలంటే ఇంట్లో అందరికీ కుదరదు. సో ముందు రోజే పూల జడ వేయించేసుకుని వెళ్ళిపోయేవాళ్ళం, పడుకుని పోయేవాళ్ళం. ఆ పడుకునడం కుదురుతుందా చెప్పండి పూల జడతో? దాన్ని ఇటు పెట్టుకుని అటు పెట్టుకుని, నా పూల జడ కాదు కానీ అమ్మ నాకు తంట వచ్చింది అని చెప్పేదనమాట. నీ పూల జడ కాదు కానీ నాకు తంట వచ్చింది అని చెప్పేది. ఆ memories నన్ను ఇంకా వదలలేదు. మీకు కూడా ఇలాంటి మంచి memories ఏమైనా ఉన్నాయా? ఉంటే తప్పకుండా కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకుంటారు కదా.
చిన్న వీడియో చేస్తున్నాను. స్వామివారి పూజ నేను అట్టే చేసుకోలేదు, కానీ ఆయన్ని అలంకరించుకునేటప్పుడు ఇవి చేస్తున్నప్పుడు నాకు ఒక్క కళతో నేను మీ కళతో కూడా నా స్వామిని చూస్తే బాగుంటుంది కదా అనిపిస్తుంది. యాజ్ ఎ యూట్యూబర్గా ముందు రోజే పూజ చేసుకుని పూజా విధానం ఇవన్నీ పెట్టాలేమో, కానీ నాకు ఆ పూజ చేసుకుంటున్నప్పుడే ఆ వైబ్స్ వస్తాయి నా మనసుకి. అలా చేసుకుని మీకు చెప్తానమాట, అంతే. పూజ చేసుకుని టీవీలో వస్తుంది కదా రామ సీతారాముల కళ్యాణం చూసామన్నమాట భద్రాచలం నుండి. రామచంద్రాయ విఘ్ననాశనాయ మామకాభీష్టదాయ మహితమంగళం. రామచంద్రాయ జనకరాజ చ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. లలితరత్నకుండలాయ తులసివనమాలికాయ జలద సదృశదేహాయ చారుమంగళం. జలద సదృశదేహాయ చారుమంగళం. స్వామివారి కృపా కటాక్షాలు మీ అందరి మీద ఎల్లవెల్ల మెండుగా ఉండాలని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అందాక మరి ఉండిన నమస్తే.